ఇగో ఇలా ప్రోగ్రామ్ ఉందని ఫోన్ చేసిండు శంకర్ గౌడ్.
ఎవరు ప్రోగ్రామ్ పెట్టిందే నువ్వా?
చెప్పేయండ్రా, శంకర్ గౌడ్ నాకు ఫోన్ చేసిండు.
శంకర్ గౌడ్ సార్.
ఫోన్ చేస్తే ఏంది అంటే ఇట్లా ప్రోగ్రామ్ పెడుతున్నా, పైసలతో కూడు కూడిన పని, ఏమన్నా పైసలు అడుగుదాం అనుకున్నా. ఏం కావాలో చెప్పు అది ఇస్తా అన్నాడు. అంటే ఇగో నాకు ఏముంది కానీ పైసలు అడగబుద్ది కాలేదు, పైసలు అడగబుద్ది కాలేదు. పైసలు అంటే మన కార్పొరేటర్లు మస్తు మంది వాళ్ళందరూ ఇచ్చిపెట్టి గాయం అడగాను అని నాకు పాయింట్ ఒక అంగి పంపిమని చెప్పిన.
అవునవును, నువ్వు చెప్పినావు.
అంటే తెల్లంగి వేసుకున్న తెల్ల పాయింట్ పంపి పంపిస్తుంది. పంపిస్తే నేనే పొడుగున్నట్టే పాయింట్ నాకంటే పొడుగు ఎక్కువైపోయింది.
ఆయన నీకంటే కూడా పొడిగే ఉంటాడు.
ఆయన పొడుగు ఉంటాడు. ఏ ఉన్నావే అనిపించిన మా భార్యను.
ఎవరు? నేనా? మీ భార్యనా? ఆహా.
ఏంది అన్నాడు. ఇక్కడ ప్రోగ్రామ్ క్రాంతి కళాబంధంలో ప్రోగ్రామ్ చేస్తూ శంకర్ గౌడ్ అన్న పాయింట్ అని పంపించిండు. పాయింట్ కొంచెం పొడుగు ఎక్కువైంది. మా సురేంద్ర రెడ్డి సార్ కూడా వచ్చిండు. అన్న పటేల ధన్యవాదాలు. పాయింట్ కొంచెం పెద్దగా అయింది, కట్ చేసి మద పెట్టి సెల్ఫ్లో పెట్టి నేను పోతా అని చెప్పిన.
మీ భార్య చెప్పినావు. ఏ కళాకారుల పిల్లలు
కడిగేత కడిగేత లేపోలేదు మా భార్య అనగానే మా అమ్మ చెప్పిన.
మీ అమ్మ చెప్పినావు.
ఓడారే పింఛను ఇచ్చేది ఇవ్వాలనే, నీ పాయింట్ కట్ చేస్తే నా పింఛను కట్ అవుతుంది మా అమ్మ అన్నది. మా నాయన కూడా చెప్పిన.
మీ అయ్యకి చెప్పినావు.
చెప్పి ఇక నేను బాయికాడ దానం చేస్తున్నా, బాయికాడ దానం చేస్తున్నా.
ఎట్లా ఎట్లా
చెప్తాను. ఓకే అదే ఓకే ఎటు చేస్తున్నంటే షాంపూల దానమాయ రాములయ్య, నీకు రాలిన చుట్టంత రాములయ్య. షాంపూల దానమాయ రాములయ్య, నీకు రాలిన చుట్టంత రాములయ్య అని.
నువ్వు షాంపూలు అంటే కళ్ళు వేసుకొని కవర్ చేస్తున్నా.
ఈడ కూర్చున్న వాళ్ళు మొత్తం నలభై అరవై శాతం మంది కలర్ వేసుకున్న వాళ్ళే, నువ్వు నేను కూడా వేసుకున్న వాళ్ళే.
నర్సన్న కూడా వేసుకున్నాడు కలర్.
ఇక నేను చేస్తున్నా వస్తుంది. ఇక మా భార్య ఏం చేసింది, గ్రామ పంచాయతీ గారి పెద్ద ప్రోగ్రామే, కర్య మనిషిని తెల్ల ఉంటాయని పాయింట్ తీసుకొచ్చింది.
తెల్ల బట్టలు ఇక నీ సోకు కాదు.
చెప్పేదిరా, పాయింట్ తీసుకొచ్చి కింద వండబెట్టింది. జాడి వేడి పెట్టి కసకన కడిగేసి సెల్ఫ్లో పెట్టి పోయింది.
పోయింది.
మా భార్య కడిగేసే విషయం మా అమ్మ తెలియదు.
అరే అమ్మ కూడా చెప్తుంది.
మా నా పేరు చెప్పగానే జల్ది పింఛన్ ఇచ్చిందట. ఎడవార పాయింట్ అని తీసుకొచ్చింది. మా అమ్మ కూడా కింద వండబెట్టింది.
పండబెట్టింది.
జాడీలో జిట్టడి పెట్టి కసకన కడిగేసి పెట్టి పోయింది.
పోయింది.
ఇక నేను వస్తున్నా.
ఏ సంబరం కాదు ఇక. కర్ర మనిషి తెల్ల బట్టలు వేసుకోవాలి.
గౌస్ భాయ్ ఎట్లా పోతున్నావు? ఏమేమి కావాలి సామికి నల్లగొండ మౌలాలికి.
అరే ఎనిమిది కావాల సామికి, నల్లగొండ మౌలాలికి. ఏ కురుకలు కావాలి, ఏ కురుకలు కావాలి, కురుకలు కావాలి సామికి, నల్లగొండ మౌలాలికి. అరే ఎనిమిది కావాలి సామికి, నల్లగొండ మౌలాలికి. ఇంకెవరున్నారా?
మీ అయ్యా.
మా నాయన తక్కువడా? కంటి వెలుగు పోయి చూపించుకుంటే మొత్తం ఇంటి వెలుగు పోయింది. అయితే కనబడుతుంది కళ్ళు. ఎడవాయ పాయింట్ తీసిండు, ఆయన కూడా కింద పెట్టిండు, కసకన కట్ చేసి మరద పెట్టి పోయిండు.
పోయింది.
ఇక నేను దవడ ఉడుకొచ్చి పాయింట్ దొరుకునే బిడ్డ పాయింట్ పోయి
పాయింట్ పోయి లాగైంది షార్ట్.
అది పాయింట్ ఎంత పొడుగు అంటే వంద సంవత్సరాలు బతికే మనిషి ఇవాళ అరవై నలభై యాభై బీడి సుట్ట సిగరెట్ గంజాయి గుట్కా ఏది తాగకుంటే ఆరోగ్యంగా ఉన్నా కానీ బీపీ షుగర్ ఏదో వస్తు పడుతుంది.
అలవాటు లేకపోతే అవును,
ఏది లేకపోతే నలభై ముప్పై సంవత్సరాలు బతికే అవకాశం ఉంది.
ఉంది.
కాబట్టి ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే, నాలుగు రోజులు ఎక్కువ బతకాలంటే
మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్ని అలవాట్లకు దూరంగా ఉండాలి.
మనం ఆరోగ్యంగా ఉండాలి, దూరం ఉండాలి.
ఓకే.
గంజాయి తాగితే, డ్రగ్స్ తాగితే, మందు తాగితే, ఎవరు పడితే వాళ్ళే కొడుతుంది, చిన్న చిన్న కారణాలతో పంచాయతీ పెట్టుకుంటారు, పోయి పోలీస్ స్టేషన్ దొరుకుతుంది.